ఇక్కడే ఒక నాయకుడు ఉన్నాడు మొన్నటి వరకు ఎగిరి ఎగిరి పడ్డాడు ఇక్కడ నెల్లూరు నడిబిటంలో అవునా కాదా నడిగిపోతున్నా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఆగలేదు కన్ను నిన్ను కాన్లాలేదు మన కర్మ ఆయన కూడా మంత్రి అయిపోయాడు మొన్న బదిలీలో ఒక్క తను తి పక్క జిల్లా కాదు మూడు జిల్లాలకు ఆతల మీ పడిపోయాడు అవునా కాదా అడుగుతున్నా ఒకప్పుడు అయ్యాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది అవునా కాదా రేపు దిగుతుంది పల్లాడులో బుల్లెట్ తిరుగు తప్పాలను ఎక్కడికి వస్తాడు ఎక్కడికి వస్తాడు పోతాడు అంటే ఈ రోజు ఉంది రేపు ఉంది ఎల్లుండి ఉంది కరదార్ జాగ్రత్తగా ఉండమని వైఎస్ఆర్ నాయకుల్ని హెచ్చరిస్తున్నా ఆరు మంది ఎంపీలు వదిలిపె వదిలేశారు మా వల్ల కాదు మేము పోటీ చేయమన్నారు ఇంకో పని చూస్తే పది మంది ఎమ్మెల్యేలు పారిపోయారు అలాంటి పరిస్థితులకు వచ్చాం ఈ రోజు వచ్చింది మీరు ఒకటేసారి గుర్తుపెట్టుకోండి ఇది ప్రారంభం మాత్రం ఎన్నికల నోటిఫికేషన్ వస్తానే ఉధృతమైన తిరుగుబాటు వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు అనే అవార్డు రోడ్డు మీద తిరగాలన్నా భయపడే రోజు తొందరలోనే వస్తుంది ఈ రోజు మీరు చూస్తే ఈడ మీటింగ్ ఉందంటే దీన్ని కౌంటర్ చేయడానికి విశాఖపట్నాన్ని చేసిన వ్యక్తిని నెల్లూరు పంపిస్తున్నారు ఇప్పుడు మళ్ళీ అక్కడ మొత్తం ఊట్ చేశాడు ఇప్పుడు నెల్లూరుకు వచ్చాడు నెల్లూరు కోసం మిగిలేదేమి ఉండదు ఇలాంటి నాయకులు వచ్చి తిరుగు కథాల్లో మీరు పంపిస్తారు నాకేమాత్రం అనుమానం లేదు పాట చేస్తారు నాకు తెలుసు ఐదేళ్లుగా అర్థంగా దోచేసి రోజు మీరు చూసి ఏమి చేయాలని దిక్కు తెలియడం లేదు మీరు గుర్తు గుర్తుపెట్టుకోవాలి అతను ఒకటే ఆలోచించాడు నాకు ఎవరు ఎదురుండడానికి వీలు లేదు నాకు ఏ వ్యక్తి అడ్డం మాట్లాడడానికి వీలు లేదు ఏ మనిషి కూడా నాకు అన్యాయం జరిగిందో ఒక్క మాట కూడా చెప్పడానికి వీలు లేదు విధంగా పోయాడు కడార నిన్న చూస్తే దోచుకున్న డబ్బులతో సిద్ధం అంటూ ఎక్కడ చూసినా హోల్డింగ్సే నాకే అర్థం కాలా నేను రాజకీయాలు నలభై ఐదున్నాను కానీ ఇంత విచ్చలవితను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు మీటింగ్లు పెట్టారు మీటింగ్లు పెట్టి మీరు చూస్తే ఎక్కడ చూసినా నేను సిద్ధం సిద్ధం అంటాడు నాకు అర్థం కాదా మొదటిసారిగా ఏం సిద్ధం అని ఓడిపోవడానికి సిద్ధం మా తమ్ముళ్ళు చెప్పినట్టు మీరు చూశారు నూట డెబ్బై ఐదు గల ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేలు మార్చాడు ఇప్పుడు ఆ లిస్ట్ అర్థం కాకుండా కిందన పైన ఎక్సర్సైజ్ చేస్తున్నాడు గందరగోళలో పడిపోయాడు ఎవరెక్కడ పోటీ చేస్తారో ఎవరెక్కడ పారిపోతారో ఆయనకే తెలియదు ఇప్పుడు ఇక్కడ పెట్టాడు ప్రభాకర్ రెడ్డి గారి పైన ఎవరైతే ఉన్నాడో విజయసాయి రెడ్డి పాపం ఏ వన్ విశాఖపట్నాలతో దోచేసిన వ్యక్తి ఉంటాడా లేదో తెలియదు రేపేడో తెలియదు